వెల్కమ్ బ్యాక్ టు వశిష్ఠ ఛానల్ పురాణం ఇరవై తొమ్మిదవ అధ్యాయం కేదారేశ్వర వ్రతం జనక మహారాజా కార్తీక వ్రతాలలో కేదారేశ్వర వ్రతం పుణ్యప్రదమైన వ్రతం పరమేశ్వరునికి అత్యంత ప్రీతిదాయకమైన వ్రతం భోళాశంకరుడైన ఆయన కరుణా కటాక్షము వలన అపారమైన సిరి సంపదలు శుభాలు కలుగుతాయి మనస్సులోగల కోరికలను స్వామిని ఆరాధించి నివేదిస్తే నెరవేరి తీర్తాయి మొదట పార్వతీదేవి ఈ వ్రతాన్ని ఆచరించే అర్ధనారీశ్వరి కాగలిగింది ప్రమదగణాల కైవార నీరాజనాలు పొందగలిగింది అదెట్లనినా మహేశ్వరుడు పార్వతిని వివాహమాడి కైలాసానికి వచ్చాడు సుర గరుడ కిన్నెర గణాలు నారద తుంబురాదులు యక్ష గంధర్వాదులు ప్రమదగణాలు అందరూ జతగూడి స్వాగతం పలికారు ఘతాచి తిలోత్తమ ఊర్వశి రంభాదులు కమనీయంగా నృత్యం చేశారు నారద తుమ్మురాదులు గానంతో పరమేశ్వరిని కీర్తించారు అక్కడ చేరిన వారిలో ఏ ఒక్కరూ పరమేశ్వరునికి ప్రణామాలు చెయ్యలేదు భృంగి బాగా ఆలోచించి అపూర్వ రీతిలో వినోదప్రదానంగా నాట్యం చేశాడు అక్కడి వారంతా ఆనంద ఆనందప్రవసులయ్యారు పరమేశ్వరుడు చింతనగల పార్వతిని విడిచి దిక్కున లేచి దిగ్గున లేచి భృంగి దగ్గరకు వచ్చి వెన్ను తట్టి ప్రశంసించాడు అదే తరుణంలో అక్కడి వారంతా శివుణ్ణి చుట్టుముట్టి దండ ప్రణామాలు ఆచరించారు తనను వెలివేసి దేవతాగణం అలా ప్రవర్తించడం ఆమెకు మనస్తాపాన్ని కలిగించింది ఇందుకు కారణమేమిటని శివుణ్ణి ప్రశ్నించింది దేవీ పరమార్థాన్ని ఆశించు భక్తజనులు వారికి నీ వలన ప్రయోజనం లేదని అలా చేశారన్నాడు పరమేశ్వరుని ఇల్లాలినైనా తలవంచక తన యోగ్యతను తెలియపరిచిన దుస్థితిని తొలగించుకోవాలనుకున్నది అడవులకు వెళ్ళి తపస్సు ప్రారంభించింది కొంతకాలానికి సిద్ధుని రూపంలో శివుడు అటుగా వచ్చి కోరికపట్ల వ్యామోహంతో ఏకాగ్రతను సాధించలేకుండా నువ్వు ఎంతకాలం తపస్సు చేసినా నిష్ప్రయోజనమే అవుతుంది ఇది కార్తీక మాసం భోలాశంకరుడైన ఈశ్వరుడు కేదారేశ్వరుడు అన్న పేరుతో ఉద్ధరిస్తాడు దీనినే కేదారేశ్వర వ్రతం అంటారు ఈ వ్రతం చేసేవారు నిష్టతో భక్తితో స్వామిని ఆధా నారాధిస్తూ తమ కోరికను విన్వయి విన్నవించుకుంటే అవి నెరవేరుతాయి ప్రతిష్ట ప్రగతి సిద్ధిస్తాయి అని చెప్పి అంతర్హితుడయ్యాడు ఆ ప్రకారం పార్వతి తన కోరికను నివేదించుకుంటూ కేదార వ్రతమును చేసి శివుని అర్ధశరీరాన్ని పొంది పరమేశ్వరుని అర్ధాంగి అయ్యింది దీనినే కేదారేశ్వర వ్రతం కార్తీక నోము అంటారు ఈ కార్తీక మాసం నాలుగు సోమవారాలలో మూడవ సోమవారం కార్తీక పౌర్ణమి సుప్రసిద్ధాలు ప్రదాయకాలు మహారాజా ఈ వ్రతం ఆచరించి సంపన్నమైన ఒక కుటుంబ కథను చెబుతాను విను పూర్వకాలంలో వారణాసిలో ఒక నిరుపేద వర్తకుడు ఉండేవాడు అతనికి ఇద్దరు కుమార్తెలు ఒక కుమారుడు సంతానం కుమారుడు పసివాడు కుమార్తెలలో పెద్దది భగీరథి చిన్నది భాగ్యవతి కుమారుడు భగీరథుడు ఆ వైశ్య దంపతులు తమ సంతానంతో ప్రొద్దు గడవడమే దుర్భరంగా బ్రతుకుతుండేవాడు ఆడపిల్లలిద్దరూ అడవికి వెళ్ళి కట్టెలు ఏరుకొచ్చి గ్రామంలో వాటిని అమ్మి తెచ్చిన సొమ్ముతో ఆ కుటుంబ జీవనం సాగిస్తుండేవారు భగీరథమ్మ భాగ్యవతి కట్టెలు ఏరుకోవడానికి అడవికి వెళ్ళి వస్తూ మార్గంలో ఒక మర్రి చెట్టు నీడలో జరుగుతున్న కేదారేశ్వర వ్రతాన్ని చూశారు వ్రత విధానాన్ని అడిగి తెలుసుకున్నారు భక్తి ప్రధానమని చెప్పగా విని అక్కడే ఓ చెట్టు నీడను కూర్చుని పూజ చేసి ఇంటికి చేరుకున్నారు ఆనాడు వారి కట్టెలకు సొమ్ము అధికంగా లభించింది ఇదంతా కేదారేశ్వరుని కరుణ అని గ్రహించి తల్లిదండ్రులకు చెప్పి కేదారేశ్వరుడి వ్రతాన్ని ఇంట చేసుకోవడానికి తల్లిదండ్రులను అడిగారు బిడ్డలారా పూజా ద్రవ్యాలకు ధూప దీప నైవేద్యాలకు ఖర్చు చేయగల స్తోమత మనకు లేదు ఆ మహనీని కరుణ కలిగిలినప్పుడు చేసుకుందామన్నారు అలాగ కాదు భక్తి ప్రధానమన్నారు ఆ దేవుడు అనుగ్రహించిన ప్రకారం చేసుకుంటాం అన్నారు సరే అన్నారు తల్లిదండ్రులు ఆ రోజు ఉదయమే గంగానదికి వెళ్ళి శిరస్నానం చేశారు పచ్చి మంచినీళ్లు కూడా ముట్టకుండా ఉపవాసం ఉన్నారు స్వామికి నమస్కరించుకున్నారు అడవికి పుల్లలు ఏరుకోవడానికి వెళ్ళారు వస్తూ వస్తూ త్రోవలో మర్రి చెట్టు ఆకులు మర్రి పళ్ళు మర్రి ఊడలు కోసి తెచ్చుకున్నారు సాయంత్రం ఇంటి ముంగిట ముగ్గు వేశారు పూజా వేదికను అమర్చుకున్నారు ఈశ్వరుడి చిత్రపటాన్ని పెట్టుకున్నారు గణపతికి నమస్కరించుకొని పరమేశ్వరుణ్ణి పూజించారు స్వామి మేము నిరుపేదలం ఈ మర్రి ఆకులే తమలపాకులనుకో ఈ మర్రికాయలే పోకచెక్కలనుకో ఈ మర్రిపళ్ళే బూరెలనుకో ఈ మర్రి ఊడలే తోరాలనుకో అని స్వామివారికి నివేదించి పూజ ముగించుకుని తీర్థం తీసుకున్నారు చంద్రోదయాన్ని దర్శించుకుని చల్లగా చూడు తండ్రి అని మొక్కుకున్నారు ఆ అనంతరం పుల్లలను అమ్ముకొని నూకలు తెచ్చుకోవాలని బయలుదేరారు తమ తట్టలలోని పుల్లలు బంగారం పుడకలై వారిని ఆశ్చర్యానందాలతో చేశాయి ఆ బంగారు పుడకల కారణంగా వారి స్థితిగతులు మారాయి పరపతి ప్రతిష్ట పెరిగింది నియమం తప్పకుండా కార్తీక నోము నోచుకుంటున్నారు కుమార్తెలిద్దరికీ యుక్త వయస్సు వచ్చింది సౌందర్యవతులైన వాళ్లను తూర్పు నుండి ఒకరొచ్చి పెద్దమ్మాయిని పడమర నుండి ఒకరొచ్చి చిన్నమ్మాయిని తమ తమ కుమారులకిచ్చి వివాహాలు చేసి తీసుకెళ్ళిపోయారు భగీరథయ్య పెరిగి పెద్దవాడయ్యాడు ఎప్పట్లా కార్తీక మాసం వచ్చింది పేదతనం వల్ల కార్తీక నోములు అంతంత మాత్రంగా చేసుకునేవాళ్ళం ఈనాడు మన అంతస్తు తగ్గట్టుకు చేసుకుందాం అని తల్లిదండ్రులను ఒప్పించాడు పట్టుతోరాలు పాతవెల్ల తీసివేసి పెరట్లోని కాకరపాదు మీదకి విసిరేశాడు బంగారు తోరాలు చేయించి ఎంతో ఆడంబరంగా ఘనంగా నోము నోచుకున్నాడు దర్పం తప్ప భక్తి శూన్యం కావడం వల్ల కేదారేశ్వరిని అనుగ్రహం తప్పింది సిరి సంపదలు తరిగిపోయాయి పేదరికంతో బ్రతుకు దుర్భరమైంది తిండి గడవడం కూడా కష్టమైపోయింది పెరట్లోని కాకరపాదు విరగ కాచింది తల్లి కొన్ని కాయలు కోసి కొడుకు చేతికిచ్చి షావుకారుకిచ్చి నూకలేమన్నా పట్టుకు రావాల్సింది గంజైనా కాచుకు తాగుదామని చెప్పి పంపింది వాటిని పట్టుకుని భగీరథయ్య శెట్టి అంగడికి వెళ్ళి అయ్యా ఈ కాకరకాయలు తీసుకుని చారెడు నూకలిప్పించండి అని పరిపరి విధాలుగా బ్రతిమాలాడాడు ఈ చేదు కాకరకాయలు దేనికంటూ కసురుకొని కొన్ని నూకలిచ్చి పంపించి శెట్టి ఆ కాకరకాయలను ఇంటికి తీసుకువెళ్ళి భార్యకిచ్చి పులుసు పెట్టమన్నాడు ఆమె వాటిని వంటకై తరిగితే వాటిల్లో నుండి నవరత్నాలు రాలిపడ్డాయి ఈ అబ్బురానికి శెట్టి మురిసిపోయాడు ఆ మర్నాడు భగీరథయ్య మళ్ళీ కాకరకాయలు పట్టుకుని నూకలకు రాగా అబ్బాయి నిన్న నువ్వు ఇచ్చిన కాకరకాయలు బాగున్నాయి నీకెక్కడవి అని అడిగాడు మా పెరట్లోని పాదుకాయలని చెప్పాడు భగీరథయ్య వాటిని రోజు తనకే తెచ్చి ఇమ్మని బియ్యం కొలిచి ఇచ్చాడు కుర్రవాడు చాలా ఆనందించాడు ఆ ప్రకారం చెట్టునున్న కాయలన్నిటినీ ఆ సెట్టికే విక్రయించాడు పాదుకాయలన్నీ అయిపోయాయి మళ్ళీ ఎప్పట్లా ఆకలి బాధ వారిని కష్టపెట్టసాగింది ఏం చెయ్యడానికి తోచక ఆ తల్లి తీవ్రంగా ఆలోచించి కుమారుణ్ణి పెద్దమ్మ ఇంటికి పంపించింది తమ పరిస్థితులన్నీ చెప్పి ఏమన్నా సాయం అడుక్కు రమ్మన్నది భగీరథయ్య కాలినడకన పెద్దక్కయ్య గారింటికి చేరుకున్నాడు బికారిలా జీవిస్తున్న అతడిని నౌకర్లు లోపలకు వెళ్లనివ్వలేదు మేడ మీద తలార పోసుకుంటున్న భగీరథమ్మ తమ్ముణ్ణి లోపలికి తీసుకువెళ్ళింది తమ్ముడి వల్ల వారి అంతా తెలుసుకున్నది ఒక గుమ్మడికాయ తొలిపించి దానిలో నిండుగా వరహాలు పోసి ముచ్చిక బిగించి దానిని తమ్ముడికిచ్చి దీనితో ఇంటికి వెళ్ళి దీనిని అమ్మకి ఇవ్వవలసిందిగా అతన్ని సాగనంపింది ఏదో సాయం చేస్తుందనుకుంటే ఈ గుమ్మడికాయ ఇచ్చింది అని బాధపడుతూ బయలుదేరాడు దారిలో ఓ గ్రద్ద ఆ గుమ్మడికాయను తన్నుకుపోయింది దీనిని అమ్ముకొని ఓ ఊటన్నా గడుపుకోవచ్చని అనుకుంటే గ్రద్ద కాస్త తన్నుకుపోయిందే అని బాధపడి ముందుకు వెళ్ళలేక చిన్నక్క గారింటికి బయలుదేరాడు కాలినడకన వస్తున్న తమ్ముణ్ణి అతడి దుస్థితిని చూచి వడివడిగా దిగి వచ్చి తమ్ముణ్ణి ఇంటిలోపలికి తీసుకుని వెళ్ళి అడిగి తెలుసుకున్నది అతడు అక్కగారింటికి వెళ్ళడం ఆమె గుమ్మడికాయి ఇవ్వడం దానితోనే సరిపెట్టుకోవాలని వెడుతుంటే గ్రద్ద తన్నుకుపోవడం వివరాలన్నీ చెప్పాడు అందుకే బాగా ఆలోచించి కాలిజోడిలో మాణిక్యాలు పొదిగి కుట్టించి వాటిని తమ్ముడికిచ్చి వీటిని ఇంటికెళ్లే వరకు ఎక్కడా విడవద్దని చెప్పింది ఈ అక్క కూడా పెద్దక్కలాగే ఉత్త చేతులతో పంపుతున్నదని బాధపడ్డాడు అక్కగారిచ్చిన చద్దిమూటను మార్గమధ్యంలో చెరువు వద్ద ఆగి చెప్పులు విప్పవద్దన్నందువల్ల కాళ్ళు కడుక్కోవడానికి ఆ చెప్పులతోనే నీటిలోకి దిగాడు ఆ ఊబిలో చెప్పులు కూరుకుపోయాయి ఎంత వెతికినా దొరకలేదు జరిగిన దానికి కుమిలిపోతూ భగీరథయ్య తిరిగి పెద్దక్కయ్య గారింటికి చేరుకున్నాడు ఏం తమ్ముడు నేనిచ్చిన గుమ్మడికాయ అమ్మకి ఇచ్చావా అని అడిగింది ఇచ్చాను అమ్మ ఎంతో బాగా వండిందన్నాడు నన్ను బుకాయించకు ఏం చేశావు ఏది గుమ్మడికాయ అని నిలదీసింది జరిగిందంతా చెప్పాడు వీళ్ళకేలా ఈ దుస్థితి అని దుఃఖించింది కార్తీక మాసం వచ్చింది కార్తీక నోము సన్నాహం చేసుకుంటూ తమ్ముడిని కార్తీక నోములో ప్రతి ఏటా సక్రమంగా చేస్తున్నారా అని ప్రశ్నించింది అక్క స్వామివారి నోము చాలా ఘనంగా బంగారు తోరాలతో వెండి తమలపాకులతో ముత్యాల సున్నంతో ఓహో చాలా వైభవంగా చేశాం అన్నాడు ఆ తర్వాత అని ప్రశ్నించింది జరిగినదంతా చెప్పాడు కేదారేశ్వరుని దైన కోల్పోవడం వల్లనే వీళ్ళకి దుస్థితిని గ్రహించి తమ్ముడి చేత కార్తీక పూజలు చేయించి తమ్ముడికి కొంత డబ్బిచ్చి పంపించింది తమ్ముడు ఆడంబరాలకు పోయి స్వామి కరుణకు దూరమయ్యారు కుటుంబ సాంప్రదాయానుసారం ఈ వ్రతం చేయాలి అమ్మకు చెప్పి నోములు చేయవలసిందిగా హెచ్చరించింది ఆమె మాటల ప్రకారం తల్లిదండ్రులకు కార్తీక నోము గురించి చెప్పి తాము ఇదివరకు ఎలా నోచుకునేవారో ఆ ప్రకారమే కేదారేశ్వర వ్రతం చేశారు కరుణామయిని కృప వలన తొల్లింటి సిరిలు వారికి కలిగాయి జీవితం ప్రశాంతంగా గడిచింది కార్తీక పురాణం ఇరవై తొమ్మిదవ రోజు పారాయణం కేదారేశ్వర వ్రతం అధ్యాయం సమాప్తం ధన్యవాదాలు ప్లీజ్ లైక్ షేర్ సబ్స్క్రైబ్ అవర్ ఛానల్